Audio Jungle.
Karimnagar ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు గత రెండు నెలలుగా జీతాలు రావడం లేదు. జీతాలు రాకపోవడం కారణం ఏంటంటే, మాకు ఐదు వందల నలభై రెండు బెడ్లకు కేవలం మూడు వందల ముప్పై బెడ్లకు మాత్రమే బిల్స్ వస్తున్నాయి. మిగతా వాటికి రాకపోవడం వల్లనే మేము జీతాలు ఇవ్వడం లేదని చెప్పేసి, జీతాలు పెండింగ్ లో ఉంటున్నాయని చెప్పేసి అటు కాంట్రాక్టరు ఇటు సూపరింటెండెంట్ గారు చెప్తా ఉన్నారు. గత మూడు నెలల క్రితము ఈ సమస్యల కోసం దాదాపు మూడు రోజుల పాటు సమ్మె చేయడం జరిగింది. వరుసగా ధర్నాలు చేయడం జరిగింది. ఈ సమస్యను పరిష్కరించండి, ఐదు వందల నలభై రెండు బెడ్లకు మీరు బిల్లు ఇచ్చే విధంగా క్లియరెన్స్ తీసుకురావాలని చెప్పేసి సమ్మె చేశాము. జిల్లా కలెక్టర్ రిప్రజెంటేషన్ చేశాము. ఇక్కడ సూపరింటెండెంట్ గారితో చర్చ జరిగిన చర్చల్లో సమస్య పరిష్కరిస్తామని చెప్పేసి ఐదు వందల నలభై రెండు బెడ్లకు మేము క్లియరెన్స్ తీసుకొస్తామని చెప్పేసి కూడా చర్చలు జరిగినాయి. ఆ జీతాలు పెండింగ్ లో ఉన్న జీతాలు, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న జీతాలు, పెండింగ్ లో ఉన్న జీతాలు పెండాడదాం. జీతాలు ఇచ్చేంత వరకు పోరాడదాం. పెండింగ్ లో ఉన్న జీతాలు ఇచ్చేంత వరకు పోరాడదాం. పెండింగ్ లో ఉన్న జీతాలు ఇచ్చేంత వరకు.